బేబీ నాయన గారు, బొబ్బిలి రాజా గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. సుమారు అరవై ఎనిమిది వేలు జనాభా ఉన్నటువంటి బొబ్బిలిపట్నంలో ట్రాఫిక్ సమస్య చాలా ఇబ్బందికరంగా మారింది అధ్యక్ష. హాస్పిటల్ రోడ్, బొబ్బిలిలో ఉన్నటువంటి హాస్పిటల్ రోడ్డు తెలుగుదేశం పార్టీ హయాంలోనే నా సోదరుడు మంత్రిగా ఉన్నప్పుడు మంజూరు అవ్వడం జరిగింది. అది పూర్తవడం కూడా జరిగింది. కాకపోతే ఓంకార్ థియేటర్ దగ్గర నుంచి మన మెయిన్ మార్కెట్ నుంచి తాండ్రబా పరేడ్ కూడలి, అదేవిధంగా గాంధీ బొమ్మ, state bank, station junction road ఏదైతే ఉందో చాలా చాలా తీవ్రమైనటువంటి ట్రాఫిక్ సమస్యతో బాధపడుతున్నారు బొబ్బిలిపట్నం ప్రజలు. ముఖ్యంగా స్కూల్స్ వదిలి టైంలో అవనివ్వండి, సాయంత్రం అవనివ్వండి, చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. వర్తకులు కూడా, వ్యాపారస్తులు చాలా నష్టపోయే పరిస్థితి వస్తుంది. ఇవాళ స్వచ్ఛందంగా భూములు ఇచ్చి రోడ్ వైడనింగ్ కోరుకునే పరిస్థితి ఇవాళ బొబ్బిలిపట్నంలో ఉంది. కాబట్టి తమ ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకుంటూ ఆ రోడ్ వైడనింగ్కి తగినటువంటి నిధులు శాంక్షన్ చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా బొబ్బిలిపట్నంలో ఉన్నటువంటి శివారు ప్రాంతాలు, ముఖ్యంగా కాలనీస్ ఏవైతే ఉన్నాయో అందులో ముఖ్యంగా ఇందిరమ్మ కాలనీ అవనివ్వండి, దారితల్లి కాలనీ అవనివ్వండి, టీచర్స్ కాలనీ అవనివ్వండి, సాయి సర్వని లేఅవుట్ అవనివ్వండి, ఇవన్నీ కూడా మౌలిక సదుపాయాలు లేక అక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. నాయుడు కాలనీ అవనివ్వండి, ముఖ్యంగా ఇందిరమ్మ కాలనీ ఏదైతే నా సోదరుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సుమారు పదహారు వందల పట్టాలు అప్పుడు ఇవ్వడం జరిగిందో, సుమారు ఆరు వేల మంది జనాభా ఉన్నారు. చాలా దుర్భరమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు అధ్యక్ష. ఎలక్షన్లో డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు మూడు సార్లు గట్లు ఇవి తిని కరెంటు కూడా లేదు అధ్యక్ష. అక్కడ కాలువలు లేవు, రోడ్లు లేవు, చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి పట్టణ శివారు ప్రాంతాలు, ముఖ్యంగా ఇందిరమ్మ కాలనీ అభివృద్ధికి, ఇతర కాలనీల అభివృద్ధికి తమ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ కాలనీల అభివృద్ధికి నిధులు మంజూరు చేయవలసిందిగా తమ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.